నోట్లో మనం అచ్చులు తీయడానికి చూడండి, ఇటువంటి మెటీరియల్ మనం ఆల్జినేట్ మెటీరియల్ అనేది వాడతాం. దాన్ని మనం మిక్స్ చేసి చూడండి, ఈ ఈ మనం ఇంతకుముందు చేసే పాత టెక్నిక్ ఇది. ఇట్లా ఒక ట్రేలో లోడ్ చేసిన తర్వాత ఇది నోరు అనుకోండి, పేషెంట్ నోరు అనుకోండి. సో మనం ఇట్లా ఇంప్రెషన్ అనేది మనం తీయటం జరుగుతుంది. ఇట్లా నోట్లో ఇంప్రెషన్ తీసినప్పుడు కొంతమంది పేషెంట్స్ గ్యాగింగ్ సెన్సేషన్ ఉంటుంది, అంటే ఒక వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తుంది. ఇంప్రెషన్ మెటీరియల్ ద్వారా అచ్చు తీసినట్లయితే తర్వాత దీని నుంచి ఒక మోడల్ పోర్ చేస్తాం, కానీ దాంట్లో ఆ షింకేజ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఆ మోడల్లో షింకేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ షింకేజ్ మోడల్లో కనుక వచ్చినట్లయితే మీకు తర్వాత పెట్టే క్యాప్స్ అంటే పంటి మీద పెట్టి తయారు చేసే CROWN కూడా ఈ షింకేజ్ వలన ఆ CROWN తయారు చేసే విధానంలో కూడా తేడా వస్తుంది. ఆ CROWN షార్టేజ్ రావచ్చు, అది నోట్లో ప్రాపర్గా ఫిట్టింగ్ అనేది కూడా ఆగిపోవచ్చు. కాబట్టి మనం చూడండి, ఇది కొంచెం సేపు తర్వాత మనం ఇట్లా ఇంప్రెషన్ అనేది మనం తీసుకున్న తర్వాత ఈ నోట్లో మనం ఏదైతే నోట్లో ఇంప్రెషన్ తీస్తామో తర్వాత ఈ రకమైన మోడల్ తయారవుతుంది అనమాట. నోట్లో ఏ రకంగా ఉంటుందో మామూలుగా నోట్లో కొలతలు తీసుకుంటూ ఉంటాం, రబ్బర్ మెటీరియల్తో నోట్లో కొలతలు తీసుకుంటూ ఉంటాం. అటువంటిది ఏమి లేకుండా ఒక డిజిటల్ టెక్నాలజీతో డిజిటల్ ఇంప్రెషన్స్ మనం తీస్తున్నాం. డాక్టర్ శ్రీధర్ ఇంటర్నేషనల్ డెంటల్ హాస్పిటల్లో ప్రపంచ స్థాయి అత్యాధునిక టెక్నాలజీ మన హాస్పిటల్లో ఎప్పటి నుంచో ప్రవేశపెట్టాం. మరి చూడండి, ఇది ఆ డిజిటల్ ఇంప్రెషన్ ఏ రకంగా మనం తీస్తామో. పళ్ళు ప్రిపేర్ చేసినాక ఇది నోరు అనుకోండి, ఆ పళ్ళు ప్రిపేర్ చేసినప్పుడు మనం ఆ డిజిటల్ ఇంప్రెషన్ తీస్తాం అత్యాధునిక టెక్నాలజీతో. మరి చూడండి, ఇక్కడ ఏదైతే ఇమేజ్ మనం ఇక్కడ డిజిటల్ ఇంప్రెషన్ తీసుకుంటామో ఆ డిజిటల్ ఇంప్రెషన్ ఇక్కడ మనకి ఇక్కడ రికార్డ్ అవుతుంది, రిజిస్టర్ అవుతుంది. ఆ తర్వాత ఈ మోడల్ ఈ రకంగా తయారవుతుంది. ఈ మోడల్ ఇక్కడ తయారైన దాన్ని మళ్ళా మనం త్రీ డి టెక్నాలజీ సహాయంతో దాన్ని ఇంప్రెషన్స్ అవసరం లేకుండానే ఈ ఇమేజ్ నుంచి మనం త్రీ డి ప్రింటర్కి మనం ఇది పంపిస్తాం. ఆ త్రీ డి ప్రింటర్లో ఒక మోడల్ తయారవుతుంది. మనం చూడండి, అక్కడ డిజిటల్ ఇంప్రెషన్ తీసిన తర్వాత ఆ మోడల్ మీద పళ్ళు ఏ రకంగా వస్తుంది అనేది ఆ కంప్యూటర్లోనే ఇక్కడ మనకి డిజైన్ తయారు చేయబడుతుంది. ఆ తర్వాత ఇవన్నీ కూడా మిల్లింగ్ యూనిట్స్, రకరకాల డిస్క్లు అన్నీ కూడా పెట్టి ఆ మిల్లింగ్ అనేది మనం ఇందులో తయారు చేస్తాం. అంటే ఇందులో మనకి అనేక రకాల జర్మన్ మిషన్స్, కొరియా మిషన్స్, అలాగే అనేక రకాల మిషనరీ మన దగ్గర ఉంది. మరి చూడండి, ఆ మిల్లింగ్ తర్వాత ఆ తయారైన CROWN ఏ రకంగా ఉంటుందో చూడండి. ఇది ఈ CROWN తయారైన తర్వాత మరి పంటి మీద ఇది అమరుస్తాం. ఆ తయారైన తర్వాత ఈ సింటరింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. టెన్ టు ట్వంటీ మినిట్స్లో ఫాస్ట్ సింటరింగ్ మిషన్స్ ఉన్నాయన్నమాట. దీంట్లో మనం ఆ యొక్క జిర్కోనియా క్రౌన్ని హీట్ చేస్తారు. అలాగే జిర్కోనియా వన్ సిట్టింగ్ డెంటిస్ట్రీ అంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో తయారయ్యి నోట్లో ఫిక్స్ చేయడం అనేది ఒక పద్ధతి. అలాగే ఫుల్ మౌత్ కూడా జిర్కోనియా యూనిట్స్ ఇస్తాం. అలాగే తయారయ్యే కంపెనీలు డెన్స్ప్లై సిరియోన్, ఐవోక్లార్, అట్లా అనేక రకాల brands, German companies, Korea companies, Chinese companies, రకరకాల కంపెనీస్ ఈ జిర్కోనియా తయారు అవుతూ ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టే కూడా ఆ కాస్ట్ నిర్ణయించబడుతుంది. కాబట్టి మీ పళ్ళకి ఏ రకమైన క్యాప్స్ అవసరం అంటే, ఇంతకుముందు ఒకప్పుడు మెటల్ సిరామిక్ క్రౌన్స్ చేసేవాళ్ళు, తర్వాత metal crowns, metal ceramic crowns, ఇప్పుడు మెటల్ ఫ్రీ క్రౌన్స్, అందులో కూడా లిథియం డైసిలికేట్, తర్వాత మనకి ఈమాక్స్ క్రౌన్స్, అలాగే ఒక ఇరవై రకాల పైన ఈ జిర్కోనియాలో కూడా అందులో డిఫరెంట్ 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 మెటీరియల్స్ వచ్చేసినాయి అనమాట. ఇరవై రకాల పైన మెటీరియల్స్ వచ్చేసినాయి. దాన్ని బట్టి అక్కడ ఉన్న పళ్ళు ఈస్థెటిక్స్ అంటే ఏ రకమైన ఈస్థెటిక్స్, ఏ రకమైన షేడ్ ఇవన్నీ కావాలో వాటి నిర్ణయించబడతాయి. కాబట్టి అమెరికాలో, జపాన్లో, జర్మనీలో, లండన్లో ఏ రకమైన క్రౌన్స్ మెటీరియల్స్ తయారు చేసి ఫిక్స్ చేస్తారో డాక్టర్ శ్రీధర్ ఇంటర్నేషనల్ దంత వైద్యశాలలో అదే రకమైన క్రౌన్స్ కూడా ఇక్కడ తయారవుతాయి. అందుగురించే ఆ ఇంటర్నేషనల్గా అనేక కంట్రీస్ నుంచి కూడా ఇక్కడ విజిట్కి వచ్చినప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటారు. అలాగే వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చేయించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఫాస్టెస్ట్ టెక్నాలజీ మరి క్రౌన్స్ తయారు చేయడానికి కూడా ఇక్కడ డాక్టర్ శ్రీధర్ ఇంటర్నేషనల్ దంత వైద్యశాలలో అందుబాటులో ఉంది.